Welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతోటి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఉన్నారు. నమస్కారం అరుణ్ కుమార్. అరుణ్ కుమార్ గారు, మీ పేరు చెప్పిన వెంటనే వెంటనే గుర్తొచ్చేది బీజేపీని ఈయన బాగా తిడతాడు, బీజేపీని ద్వేషిస్తాడు, బీజేపీని ఎక్కువగా విమర్శిస్తూ మాట్లాడుతుంటారు ఈయన అనేది. అంటే మీ ప్రెస్ మీట్లు కావచ్చు, లేకపోతే వివిధ ఇంటర్వ్యూల్లో కావచ్చు. అంటే మీకు ఎందుకు బీజేపీ అంటే అంత వ్యతిరేకత ఎందుకు? ఎందుకంటే మీ నేపథ్యం నేను కొన్ని మా ఇంటర్వ్యూలో కావచ్చు, లేకపోతే కొన్ని ఇతర ఇంటర్వ్యూలు ప్రెస్ మీట్లో చూస్తే మీరు చిన్నప్పుడే మీరు శాఖకు వెళ్ళారు, ఆర్ఎస్ఎస్లో మీరు పాల్గొన్నారు. అంటే ఆ శాఖలోకి వెళ్ళి నమస్తే నమస్తే సదా వత్సలే మాతృభూమి త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం, ఇలా మీరు ప్రార్థన చేసిన వాళ్ళే, హాఫ్ నిక్కర్లు వేసుకున్న వాళ్ళే. అంటే ఎందుకు బీజేపీ అంటే ఇంత వ్యతిరేకత ఎందుకు?
వ్యతిరేకత అన్నది కరెక్ట్ పదం కాదు. వ్యతిరేకత, ద్వేషం అవేం కరెక్ట్ కాదు. ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళు ఒక ప్రిన్సిపుల్డ్, వాళ్ళకొక సిద్ధాంతం ఉంది,
మంచిదే కదా ప్రిన్సిపల్స్ ఉంటే.
మంచిది. కానీ దాంతో జాయిన్ అయ్యేవాళ్ళు ఆ సిద్ధాంతాన్ని నమ్మి జాయిన్ అవ్వరు. ఇప్పుడు మిగతా ఏ పార్టీలు తీసుకున్నా ఈ దేశంలో నాకు తెలిసి మూడే సిద్ధాంతాల బేస్డ్ పార్టీలు: కాంగ్రెస్, కమ్యూనిస్టు, జనసంఘ్. జనసంఘ్ అంటే ఈవేళ బీజేపీ. వీళ్ళ సిద్ధాంతాలు మూడింటికి మూడు ప్రత్యేకమైనటువంటి సిద్ధాంతాలు. కాంగ్రెస్కి మెయిన్ బ్యాక్ బోన్ ఏంటంటే సెక్యులరిజం. సెక్యులరిజం అంటే అందరూ equal, whether you are a Muslim, Christian, Hindu, Jain, Parsi, ఏదైనా సరే ఈ దేశంలో పౌరుడిగా నువ్వు అయిన మరుక్షణం ఈ దేశంలో పౌరులందరూ సమానమైనటువంటి ఫిలాసఫీ గాంధీయన్ ఫిలాసఫీ.
మన రాజ్యాంగంలో కూడా అదే ఉంది కదా.
రాజ్యాంగంలో కూడా అదే ఉంది. అది కాంగ్రెస్. ఇది హిందూ రాజ్యం, ఇది హిందుత్వ అనేది ప్రధానం. ఎవరెవరైతే హిందూ మతంలోంచి బయటికి వెళ్ళిపోయారో, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకటే. ఈవేళే ఇంద్రకుమారు ఎవరో ఆయన ఆర్ఎస్ఎస్, ఆయన ఆర్ఎస్ఎస్ ముస్లిమ్స్ శాఖలో వెళ్ళి మాట్లాడుతూ ఈ మాట చెప్పాడు, మీవి మావి అన్నీ కూడా డిఎన్ఏ ఒకటే, మనందరం కూడా మీరు మతం మారారు అంతే, మనందరిది ఒకటే డిఎన్ఏ అని మొన్న ఈ మధ్య భగవత్ గారు కూడా మాట చెప్పారు.
అవును
మోడీ గారు ప్రధానమంత్రి అవగానే జరిగిన ఫస్ట్ ఇంటర్వ్యూలోనే టూ థౌజండ్ ఫోర్టీన్లోనే అనుకుంటా, డేట్ సరిగ్గా గుర్తులేదు, Indian Muslims will die for India అని చెప్పాడు.
అవును.
ఇది చూసి నేను ఏమనుకున్నానంటే, ఓహో రిలాక్సేషన్ ఇస్తున్నారన్నమాట వీళ్ళు. డెఫినెట్గా now after coming into power కొంచెం బీజేపీ వాళ్ళ ఏవైతే పాత సిద్ధాంతాల నుంచి కొంచెం రిలాక్సేషన్ ఇస్తున్నారు, ఎందుకంటే గాంధీని పొగుడుతున్నారు, ఎందుకంటే గాంధీకి వ్యతిరేకం వాళ్ళు అనుకున్నాను. కానీ అది ఊరికే మేము మిగతా పార్టీల్లోంచి జనాలు ఇందులోకి అట్రాక్ట్ చేయాలి కాబట్టి మనం రిజిడ్గా కనబడకూడదు అనేటువంటి ఒక పద్ధతిలో వాళ్ళు, కానీ వాళ్ళ ఫిలాసఫీ అలాగే రిజిడ్గా ఉంది.
అంటే గాంధీని పోగొట్టడానికి కూడా కారణం ఆయన సొంత రాష్ట్రం కాబట్టి అనేది మీరు చెప్తుంటారు.
సొంత రాష్ట్రం అయి ఉండొచ్చు, ఎందుకంటే ఆయన గుజరాతీ ఫీలింగ్ చాలా బలంగా ఉంది. సొంత రాష్ట్రం అవటం వల్ల ఆయన వదిలేశాడేమో, లేకపోతే పటేల్ని ఆయన పొగుడుతారు, గాంధీని పొగుడుతారు, నెహ్రూని తిడతారు. అసలు వీళ్ళ ముగ్గురు ఏంటి, నెహ్రూ, పటేలు ఇద్దరు గాంధీ శిష్యులు.
గాంధీ ఏం చెప్తే అది చేసేవాళ్ళు ఇద్దరును. నెహ్రూకి ఎందుకు ప్రయారిటీ లభించిందంటే నెహ్రూ ఏజ్ పటేల్ కన్నా పదిహేను ఏళ్ళు చిన్నాడు. ఆ రోజుల్లో మనకి ఇంత లేదు, షష్టి పూర్తి అయిందంటే ఇంతే సంగతులు అనుకునేవాళ్ళం. ఆ టైంలో ఎవరు లీడ్ చేయగలరు ఈ దేశాన్ని అంటే గాంధీ ఆలోచించుంటాడు. కుర్రాడు, అదే కాకుండా ఇంటర్నేషనల్ అఫైర్స్లో బాగా తిరిగినవాడు, మాట్లాడగలిగినవాడు. పటేల్ అన్నవాడికి పార్టీలో సంస్థాగతంగా బలం ఉన్నప్పటికీ ఎస్ ఇతనైతే కరెక్ట్ ఈ దేశాన్ని. అదేం కొత్త కాదు, మన్మోహన్ సింగ్కి ఏమీ లేకపోయినా సరే మన్మోహన్ సింగ్ని ప్రధానమంత్రి చేశారు.
అసలు కాంగ్రెస్నే కట్టేయమని చెప్పినట్టు ఉన్నారు కదా గాంధీ గారు,
కట్టే మళ్ళా కాంగ్రెస్ని ఒక సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్గా ఉంచండి అన్నాడు. ఎలా అప్పుడు స్వరాజ్ పార్టీ అని పెట్టి పోటీ చేసి నెగ్గారు.
పార్టీగా కాకుండా.
అప్పుడు మోతీలాల్ నెహ్రూ జవహర్లాల్ నెహ్రూ కన్నా ముందే ఈ దేశంలో లీడర్ అయ్యాడు. ఎలక్టెడ్ గవ పార్టీ ఎలక్టోరల్ వాళ్ళందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ స్వరాజ్యాన్ని మార్చి వెళ్ళినప్పుడు ఇదంతా ముందు జరిగింది. సరే, మనకి ఈ దీంట్లో చూసుకుంటే కాంటెంపరీ హిస్టరీలో అద్వానీ బలమైనటువంటి మనిషి పార్టీలో వాజ్పేయిని చేశారు. అలాగే పటేల్ బలమైనటువంటి మనిషి నెహ్రూని చేశారు. సోనియా గాంధీ వల్ల ఎలక్షన్ నెగ్గింది టూ థౌజండ్ ఫోర్లో, మన్మోహన్ సింగ్ని చేశారు. సో అవి మామూలుగా జరిగేవి. అదో పెద్ద వీళ్ళిద్దరికీ గొడవని, నెహ్రూకి పటేల్కి గొడవ ఏంటి? Patel capitalist pattern of society correct suitable అన్నాడు, నెహ్రూ కాదన్నాడు. అదే గొడవ. వీళ్ళిద్దరికన్నా ఎక్స్ట్రీమ్ సోషలిస్ట్ ఎవరు? బోసు. బోస్ను కూడా ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు, పటేల్ని ఓన్ చేసుకుంటున్నారు, ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేసిన పటేల్ని ఓన్ చేసుకుంటున్నారు. అంటే నెహ్రూ ఫ్యామిలీ వాళ్ళు ఇంకా రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి నెహ్రూ ఫ్యామిలీకి ఎవరు వ్యతిరేకంగా ఉంటే వాళ్ళందరినీ ఓన్ చేసుకుని బలపడాలని ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ విగ్రహాలు అవి కడుతున్నారు, వాళ్ళ పాలసీల జోలికి వెళ్ళరు, విగ్రహాలు అవి కడుతున్నారు. నేను ఎందుకు అబ్జెక్ట్ చేస్తానంటే కాంగ్రెస్ వాళ్ళందరూ వెళ్ళి జాయిన్ అయిపోతున్నారు బీజేపీలో.
అవును.
మనం ఫండమెంటల్గా కాంగ్రెస్కి బీజేపీకి సిద్ధాంతపరమైనటువంటి వ్యతిరేకతలు ఉన్నాయి. నేను నా మనసు మార్చుకున్నానయా, నేను మతం మారినట్టే మనసు మార్చుకుంటున్నాను, నేను వెళ్ళిపోతున్నానంటే తప్పులేదు. పవర్ కోసం వెళ్తున్నారు. పవర్ కోసం మీరు వెళ్తున్నప్పుడు మాత్రం డెఫినెట్గా డెబ్బై ఏడులో జరిగింది, ఎనభై తొమ్మిదిలో జరిగింది. డెబ్బై ఏడులో అందరూ గాంధీ గారి దగ్గర ప్రమాణం చేసి గాంధీ సమాధి దగ్గర జయప్రకాష్ నారాయణ సమక్షంలో మేమంతా మా పాత గొడవలన్నీ వదిలేసుకుని జనతా పార్టీ అయిపోతున్నాం, ఈవేళ నుంచి మేము జనతా పార్టీ, కాంగ్రెస్ను ఓడించడమే మాకు ఉన్నటువంటి ఏకైక జయం అని అందరూ కలిసి కాంగ్రెస్ను ఓడించారు. మొరార్జీ దేశాయ్ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. ఆర్ఎస్ఎస్ శాఖకి వెళ్ళారు వీళ్ళంతాను, నిక్కర్లు అవి వేసుకుని వాజ్పేయి, అద్వానీ మంత్రులు. ఇదేంటే ఎలా వెళ్తారు మీరు, మనం అనుకున్నాం కదా అంతా అన్నీ మర్చిపోవాలంటే. అబ్బాయి ఆర్ఎస్ఎస్ కల్చరల్ ఆర్గనైజేషను, దానికి ఏం సంబంధం లేదు, మేము దానికి వెళ్ళడం మానం అన్నారు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఎనభైకి వచ్చేటప్పుడు పడిపోయింది. ఎనభై తొమ్మిదిలో అలాగే వీళ్ళందరూ కలిసి వీపీ సింగ్ని ప్రధానమంత్రిని చేశారు. చేసి ఈయన రామ జన్మభూమి యాత్ర మొదలుపెట్టాడు.
దాంతో వాళ్ళు మండల కమిషన్ అన్నాడు, మళ్ళీ అది కూలిపోయింది. సో వీళ్ళకి ఒక ఫిలాసఫీ, ఒక ప్రిన్సిపల్ ఉంది బీజేపీకి. ఏంటంటే హిందూ అన్న దీనిలో మనం ఇక్కడ ఉండాలి, ఇక్కడ హిందూస్ మెజారిటీ, ఇది హిందూ దేశం, ఈ హిందూ మెజారిటీ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ ఇతర మతాల వాళ్ళు కానీ ఎవరికైతే పుణ్యభూమి అని ఒక పేరు పెట్టాడు ఆయన, ఎవరు, సావర్కర్ గారు. మాతృభూమి అయితే సరిపోదు, మీ పుణ్యభూమి కూడా ఇక్కడే ఉండాలి. అంటే మనకు తిరుపతి పుణ్యభూమి, కాశీ పుణ్యభూమి, ఇవన్నీ ఇండియాలోనే ఉన్నాయి.
ఓకే,
వాళ్ళకి మక్కా, జెరూసలేం ఇక్కడ లేవు. అందుకని చెప్పి మీరందరూ కూడా మాతో సంబంధం,
అంటే దేశాన్ని పుణ్యభూమిగా.
ఈ దేశంలోనే మీ పుణ్యభూమి ఉండాలి. బుద్ధులు, జైనులు, సిక్కులను ఒప్పుకుంటారు, ఎందుకంటే వాళ్ళు ఫారెన్ ఇవి లేవు కాబట్టి. ఇవి ఫారెన్ మతాలు మీ ముస్లిము, క్రైస్తవ అని ఒక ఏదో ఒక ఫిలాసఫీ వాళ్ళది ఉంది. దాని మీద సావర్కర్ కూడా బాగా చదువుకున్నవాడు, దాని మీద చాలా స్టడీ చేసినవాడు, ఆయన సిద్ధాంతం అది. దీన్ని బాగా ప్రజల్లో తీసుకెళ్ళినవాడు గురూజీ గోల్వాల్కర్. గురూజీ గోల్వాల్కర్ ఆయన పుస్తకం కూడా రాశాడు. ఆ పుస్తకాలు అవన్నీ చదివిన తర్వాతే ఇది మనకు సూట్ అవ్వదురా అని చెప్పి నేను ఆర్ఎస్ఎస్కి వెళ్ళటం మానేశాను.
ఏ పుస్తకం అండి అది?
పాంచజన్యం అని తెలుగులో వచ్చింది, bunch of thoughts, అది గోల్వాల్కర్ గారిది.
Right, okay okay.
అది వాళ్ళకి భగవద్గీతలాగా చాలా నిజంగా గోల్వాల్కర్ గారు లైఫ్ సాక్రిఫైస్ చేశాడు, దీని మీదే తిరిగాడు, దీనికోసమే ప్రయత్నం చేశాడు. కానీ ఆయన ఐడియాలు ఎందుకో మన దేశానికి మనకి సూట్ అవ్వదు అని నాకు అనిపించింది. ఎందుకంటే ఆయన ఏమంటాడు, ఆయన మాటలు కొన్ని చెప్తాను ఆయన బుక్లోవి. ఆయన కొన్ని బుక్ మీలాంటి వాళ్ళు ఎప్పుడైనా అడుగుతారని వచ్చాను, నువ్వు పిలవగానే ఆ బుక్ కూడా తీసుకొచ్చాను. ఆయన
మీరు ఎప్పుడు సిద్ధంగానే ఉంటారండి ఈ డాక్యుమెంట్స్ తోటి వీటితోటి?
అవును కదా, ఇప్పుడు ఏమవుతుందంటే బాగా పెరుగుతున్నాయి. ఆ పెరుగుతున్నప్పుడు నన్ను సంస్కరించడానికి చాలామంది నా మిత్రులు, ఐఏఎస్ వాళ్ళు, ఐపీఎస్ వాళ్ళు, రిటైర్డ్ వాళ్ళు, పెద్దలు, నేను ఇలా పాడైపోయానంటేనే వీడేంటి ఇలా మాట్లాడతాడు, ఒక బ్రాహ్మణ్ అయి ఉండి మనం ఎలా ఫైట్ చేద్దా హిందుత్వం కోసం అని నాకు రకరకాల మెసేజ్లు, ఫోన్ కాల్స్, నీది చూసాం కరెక్ట్ కాదు అది అని చెప్తూ ఉంటాను.
వేధిస్తుంటారు మిమ్మల్ని వాళ్ళు.
వేధింపని కాదు, నా మీద ఉన్న చనువు కొద్దీ. నేను నేనేమంటానంటే మీది నేను తప్పని అన్ను, ఇప్పుడు బీజేపీ సిద్ధాంతం తప్పు అని అన్ను. చేరేవాళ్ళు సిద్ధాంతపరంగా చేరండి, ఇది మిగతా పార్టీలో కాదు. కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం, తెలుగుదేశం నుంచి వైసీపీ, వైసీపీ నుంచి జనసేన, ఈ పార్టీలు ఏం పర్వాలేదు. అధికారం కోసం నీకు అక్కడ బాగుందిరా అని అక్కడికి వెళ్తావు, ఇక్కడ బాగుందిరా అని ఇక్కడికి వస్తావు. కానీ కమ్యూనిస్ట్ పార్టీ, బీజేపీ పార్టీ, ఈ రెండింటికి సిద్ధాంతపరమైనటువంటి పార్టీలు.
ఐడియాలజీ.
వాళ్ళ సిద్ధాంతం వల్లే కమ్యూనిస్టులు దెబ్బైపోయారు, దాంట్లో ఫ్లెక్సిబిలిటీ ఇవ్వక. వీళ్ళ సిద్ధాంతంలో చిన్న ఫ్లెక్సిబిలిటీ ఇచ్చి వాళ్ళు ఈ పరిస్థితికి వచ్చారు. ఏంటి, నిజం చెప్పట్లేదు, మా సిద్ధాంతం ఇది అని వీళ్ళు చెప్పట్లే, అందరినీ కలిపేసుకుంటున్నారు. కానీ ఫైనల్గా సెవెంటీ సెవెన్లో ఎలా చేశారో, ఎయిటీ నైన్లో ఎలా చేశారో అలా చేయటానికి మాత్రం వీళ్ళు వెనకాడరు. వీళ్ళ సిద్ధాంతం నుంచి వీళ్ళు తప్పుకోరు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ అంత బలంగా వెనకాల వాళ్ళ థింక్ ట్యాంక్.
అంటే ఇంకా స్టిల్ ఇంకా గోల్వాల్కర్ గారి సిద్ధాంతాలనే వాళ్ళు పాటిస్తున్నారా? మీరు ఇప్పుడు చెప్పినట్టు కమ్యూనిస్టులు వాళ్ళు ఫ్లెక్సిబుల్గా అవ్వలేదు పరిస్థితులు బట్టి, ఆర్ఎస్ఎస్ లేకపోతే బీజేపీ వాళ్ళు ఫ్లెక్సిబుల్గా వాళ్ళు వెళ్తున్నారు అనేది, అంటే అదే సిద్ధాంతాలు.
ఆర్ఎస్ఎస్ అనేది చాలా ఒక అది ఒక దాన్ని అసలు మనం ఏం చేయలేము. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ అనేదానికి సభ్యత్వం లేదు, ఆర్ఎస్ఎస్లోకి ఎవరో మాకు ఎప్పుడో గురుదక్షిణ అని ఆ కార్తీక పౌర్ణమి నాడు అనుకుంటాను, ఆ కాలేజీ రాజమండ్రి కాలేజీ గ్రౌండ్స్లో పెడితే వెళ్ళి రాత్రి ఆ పాలు ఆ గ్లాసులో పాలల్లో చంద్రుడి ఇది పడాలి, ఆ పడ్డ తర్వాత తాగాలి. తాగి ఒక కవర్లో పెట్టి మా శాఖ ఎవరైతే ఉన్నాడో హెడ్ అతనికి ఇవ్వాలి గురుదక్షిణ అని. మరి అది వాళ్ళే వాడుకునేవారో పైకి పంపించేవారో తెలియదు. అప్పట్లో నేను ఐదు రూపాయలు పెడితే ఒకసారి ఒకసారే అది జరిగింది.
ఆ రోజుల్లో ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు చాలా ఎక్కువైంది.
అవును.
అడిగారు అప్పుడు, ఇంట్లో చెప్పి తెచ్చావా నువ్వు ఐదు రూపాయలు, అందరూ రూపాయి అలా పెట్టేవారు. లేదండి ఇంట్లో చెప్పే తెచ్చాను ఐదు రూపాయలు అని చెప్పి ఏదో పట్టుకు, అది నాకు బాగా గుర్తు ఆ ఇన్సిడెంట్. ఎస్, వాళ్ళంతా వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చాలా క్రమశిక్షణతో ఉంటారు, చాలా సింపుల్ లివింగ్. వాళ్ళని చూడగానే అట్రాక్ట్ అవుతాం. మన తల్లిదండ్రులు కూడా వెళ్ళరా వాళ్ళతో, అలాంటి వాళ్ళతో ఉంటే నీకు కూడా మంచి గుణాలు వస్తాయని ఒక డిసిప్లిన్ వస్తుంది.
ఒక డిసిప్లిను.
డెఫినెట్గా వాళ్ళు they are very good, they are committed to their cause. నేను కాదంటలే, కానీ are we with the cause or not?
ఆ కాజ్ wrong అంటారు, ఆ కాజ్ రాంగ్ అంటారు.
కాజ్ నా ఉద్దేశంలో రాంగ్, నీ ఉద్దేశంలో రైట్ అయితే వెళ్ళు. కేవలం ఆ బీజేపీ పార్టీలోకి వెళ్తే ఎలక్షన్ గెలుస్తామనే పద్ధతిలో వెళ్తే మాత్రం నువ్వు దెబ్బతింటావు, డెఫినెట్గా మామూలు దెబ్బతినవు. నువ్వు అలా కాదు బీజేపీ నమ్మానయ్యా నేను, నాకు ఇదే సిద్ధాంతం కరెక్ట్, నేను వెళ్తున్నానయ్యా అన్నారనుకో, no no objection, it's also political party. వాళ్ళు ఈ సిద్ధాంతం మీద మేము పవర్లోకి వద్దాం అనుకుంటున్నారు.
ఇది ఇది చదువుతున్నారు.
ఈ గోల్వాల్కర్ గారిది ఎలా ఉంటుందంటే, మొట్టమొదట ఆయన క్రికెట్ అనేది ఈ ఆట చాలా చాలా దారుణంగా మాట్లాడాడు క్రికెట్ ఆట గురించి. ఇది ఆంగ్లేయ ఆట, దీన్ని తప్పించాలి, క్రికెట్ ఆడకూడదు, కబడ్డీ ఆడాలి, కబడ్డీ ప్రపంచం అంతా మనం ప్రచారం అంటే వాళ్ళ ఐడియా ఎలా ఉంటుందని చెప్పడానికి. తర్వాత షెడ్యూల్ కులాల వారి కోసం అంబేద్కర్ పదేళ్లే ఉండాలని భావించాడు. అది ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇది ఎప్పుడు, ఇది వచ్చింది డెబ్బై రెండులో ట్రాన్స్లేట్ అయింది, ఇంకా ముందు రాశాడు ఆయన పాంచజన్యం బుక్లోది ఇది. అందుకని ఈ దీన్ని కూడా దీనివల్ల వాళ్ళు అసలు మనలో కలిసేటువంటి అవకాశం లేకుండా పోతుంది. అందుకని ప్రత్యేక వర్గంగా ఉంచాలి వాళ్ళని అనేటువంటిది కరెక్ట్ కాదు అని he has expressed against the reservations. నేను I feel reservation వల్ల జరగవలసినటువంటి ఏదైతే ఉద్దేశంతో పెట్టారో అది జరగలే.
చేరలేదు
ఇవాళ కొన్ని ఏ విలేజ్కైనా వెళ్ళు, ఏ విలేజ్లో అన్నా సరే బిలో పావర్టీ లైన్ తినడానికి తిండి లేక పని కష్టపడితే సాయంత్రం తినలేని పరిస్థితిలో ఉన్న కుటుంబాలు ఒక వంద ఉంటే డెఫినెట్గా fifty one schedule caste and B Cs ఉంటారు. ఏ
ఇప్పటిదాకా అంతా కాంగ్రెస్ పార్టీ హయాంలోనే కదా ఇదంతా జరిగింది.
అవ్వట్లే, వెళ్ళట్లేదు. పార్టీ ఎవరిదన్నది కాదు, వెళ్ళలేదు, అనుకున్న పర్పస్ సర్వవలా. దానికి ఏం చేయాలో ఆలోచించాలి. కానీ ఫిఫ్టీ కారకులు ఎవరు, కారకులు అందరూను కాంగ్రెస్ పార్టీ.
కారకులు ఎవరనేది ముఖ్యం కాదంటారు.
నువ్వెంత కాంగ్రెస్ నేను అంత కాంగ్రెస్. ఈ దేశంలో ఉన్న ప్రజలు కాంగ్రెస్ని ఎన్నుకున్నారు ఎన్నుకున్నారు దాన్ని ఎన్నుకున్న దాన్ని దానికి తగ్గట్టుగా జరిగింది. రా ఇది డెమోక్రసీలో బెర్నార్డ్ షా చెప్పినట్టుగా in democracy people will get what they deserve.
అంతేగాని వీడేడో చాలా గొప్పవాడండి, వీడు ఎన్ని ఎలక్షన్లు ఓడిపోతున్నాడు అంటే deserve don't expect deserving people to be at the helm of the affairs. People will get what they deserve. వాళ్ళకి దేని ఏ అర్హత ఉందో ఆ అర్హత వస్తుంది. వాళ్ళందరూ కలిసి కాంగ్రెస్ని ఎన్నుకున్నారు. ఎన్నుకున్నందువల్ల తప్పు జరిగిందా రైట్ జరిగిందా డెఫినెట్గా అదొక లెక్క వేసుకోవాలి. దాని మీద అసలు జరగాలి, ఇప్పుడు దాని మీద డిబేట్ జరగాలి. కాంగ్రెస్ టైంలో ఏం జరిగింది, కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఏం జరిగింది, కారణాలు ఏమిటి, వీటి మీద డిబేట్ జరగాలి. బట్ నో
ఓకే, ఇంకా గోల్వాల్కర్ గారు ఇంకా ఇతర పాయింట్స్ ఏమున్నాయి ఇందులో?
గోల్వాల్కర్ అలాగే ఆయన ఏమంటాడంటే రాజా జయచంద్, ఇంకొక ఆయన అక్బర్ని సపోర్ట్ చేశాడు, ఆయన పేరు ఏదో ఉంది రాజా, వాళ్ళందరూ హిందూ వ్యతిరేకులు, ఎందుకంటే వెళ్ళి ముస్లిం రాజుకి సపోర్ట్ చేశారు కాబట్టి. శివాజీ నౌకాదళాధిపతి దర్వా సారంగ్, శివాజీకి main right hand Daulat Khan, Ibrahim Khan, శివాజీని తప్పించి చచ్చిపోవాల్సిన శివాజీని ఆగ్రాలో తప్పించి తీసుకొచ్చిన మదారీ మెహతర్, వీళ్ళందరూ శివాజీ మతాతీతంగా వాళ్ళకి అవకాశం కల్పించాడు. అంటే ముస్లిం మనతో కలిస్తే మన గొప్పతనం, మనవాడు వెళ్ళి ముస్లిం కలిస్తే వీడు హిందుత్వానికి వ్యతిరేక వీడు అని ఆయన ఫీలింగ్. అదే అదేంటంటే కొంత సంకుచితంగా కనిపించింది నాకు. నా ఉద్దేశంలో ఆ రోజున జరిగింది శివాజీ వర్సెస్ ఔరంగజేబ్ వారు. టోటల్గా ఇద్దరు రాజుల మధ్య శివాజీ is a fighter.
అంతే అంతే.
ఇప్పటివరకు ఇండియన్ రికార్డులో అంత ప్రాణాలకు తెగించి ఫైటింగ్. ఏంటి శివాజీ రాత్రి వెళ్ళి నిద్రలో ఉన్న వాళ్ళు చంపిపారేసేవాడు, గెరిల్లా వార్, ప్రకటన గికటన ఏం లేదు. వీళ్ళు పది మంది వాళ్ళు వెయ్యి మంది అయినా వెళ్ళిపోవాలి, కొట్టాలి, కొడుతుంటే వీళ్ళు చచ్చిపోతారు, చచ్చిపోవటానికి సిద్ధపడాలి. శివాజీలో నేను చదివిన దాంట్లో శివాజీలో ఉన్న గొప్పతనం ఏంటంటే సైన్యాన్ని పంపడం కాదు, రాజుగారు వెనకాలండి. మనకు మామూలుగా భారత యుద్ధం వాటిలో రాజుగారిని రక్షించడం సైన్యం పని, ఇక్కడ ఈయన ముందెడిపోయేవాడు.
అవును
ఇది హిందూ ముస్లిం యుద్ధం కాదు అని ఎందుకు చెప్తున్నానంటే శివాజీకి మెయిన్ సపోర్ట్ ఎవరు? గోల్కొండ నవాబు, బీజాపూర్ సుల్తాన్, ఇద్దరు ముస్లిమ్సే.
అవును,
వాళ్ళకి ఔరంగజేబు వచ్చి మింగేస్తాడు మొఘల్స్. ఈ మధ్యలో నిలబడున్న శివాజీ అనేవాడు ఒక పెద్ద యోధుడు, రానివాడు ఈ టేప్ అసలు. అందుకని ఇతన్ని మనం అన్ని రకాలుగా సపోర్ట్ చేయాలి. ఇది హిస్టరీ. కానీ దాన్ని హిందూ ముస్లింగా చూపించారు, చూపించి వక్రీకరించడమే అది ఫ్యాక్ట్ ఫ్యాక్టే.
వక్రీకరించారంటారు మీరు.
ఎందుకంటే నేను ఇవాళకి కూడా నేను నమ్మేది ఏంటంటే ముస్లిం అనేవాడిని మతపరంగా వేరై ఉండొచ్చు కానీ జన్యుపరంగా కానీ లేకపోతే ఈ దేశంలో పౌరులుగా ఉండవలసినటువంటి పరంగా కానీ ముస్లింకి హిందూకి క్రిస్టియన్కి ఎవరికి ఏం తేడా లేదు. We are all Indians.
దీనికి ఎప్పుడైతే మీరు వ్యతిరేకంగా మాట్లాడడం మొదలెడతారో న్యాచురల్గా ముస్లిమ్స్లో ఆ ఫీలింగ్ వస్తుంది, కాంప్లెక్స్ డెవలప్ అవుతుంది. ఒరే మనం వేరుట ఏంటిది, మనందరం కలిసి కనబడాలి, మనందరం టోపీలు పెట్టి తిరగాలి, మనందరం మన డ్రెస్సులు మనం వేసుకోవాలి, మనలో ఐకమత్యం లేకపోతే వాళ్ళు బతకనివ్వరు, వాళ్ళు ఎయిటీ పర్సెంట్ మనం ట్వంటీ పర్సెంట్. ఏదైతే పాకిస్తాన్లో ఇప్పుడు కూడా హిందూ బూచిని చూపిస్తారో, పాకిస్తాన్లో ఎంతసేపు ఏంటి ప్రచారం, ఇండియా పక్కన చూడండి నూట ముప్పై కోట్ల జనం ఎప్పుడొచ్చి మింగేస్తారో తెలియదు, మనం కాపాడుకుంటూ ఉండాలి మనని అని పాకిస్తాన్లో ఏదైతే ప్రచారం చేస్తూ అలా హిందూ వ్యతిరేకత మెయింటైన్ చేస్తున్నారో ఇక్కడ కూడా అది స్టార్ట్ చేశారు. దానివల్ల ఏంటంటే మనం సేఫ్గా ఉండొచ్చు, హిందువులు అందరూ మన వైపు ఉన్నారంటే ఎవడంటే ఎవడవైపు ఉంటే వాళ్ళే అవుతారని. కానీ యాక్చువల్గా మన కాన్సెప్ట్ అది కాదు. గాంధీ గారు అయితే అసలు దేశం విడిపోవటమే అవసరం లేదు, యా ఫస్ట్ ఎలక్షన్ అయ్యేదాకా ఆగమన్నారు జిన్నాని. ఫస్ట్ ఎలక్షన్ అయ్యాక మనం డిసైడ్ చేసుకుందాం. జిన్నా అన్నాడు నో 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 ఇప్పుడే మీరు తర్వాత అసలు మిమ్మల్ని నేను నమ్మను, మీ హిందువుల పార్టీ ఇది, మిమ్మల్ని నేను నమ్మను, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళే లోపల మమ్మల్ని డిసైడ్ చేయండి అని చెప్పి ఆయన వ్యతిరేకించాడు. ఈయనేమో గాంధీ గారికి ఏంటంటే నమ్మకం, ఆ వేళ ఫార్టీ సిక్స్ ఎలక్షన్స్లో ముస్లిం ఏ ఏ ఏరియాలో అయితే ముస్లిం లీగ్ పార్టీ గెలిచిందో ఆ ఏరియాలన్నీ పాకిస్తాన్, విత్ ఇన్ ఇండియాయే. యాక్చువల్గా విడిపోవటం అనేది తర్వాత జరిగింది, ఒక యాక్సిడెంట్ అది. వాళ్ళు అడిగింది ఏంటి, ఫెడరల్ స్టేటస్లో విత్ ఇన్ ఇండియాయే ఉంటాం, కానీ మావి అవి, అక్కడ లాస్ మావి, ఆ పరిపాలన మాది, అక్కడ మైనార్టీలు హిందువులు, మిగతా దేశంలో ముస్లింలు మైనార్టీ, మీ హిందూ రాజ్యం అవుతుంది, కలిసే ఉందాం ఇండియా ఫెడరేషన్ కింద అన్నటువంటి ఆలోచన నుంచి స్టార్ట్ అయ్యి చివరికి విడిపోయేదాకా వచ్చింది. వీళ్ళేంటి, గాంధీ గారి ఉద్దేశం ఫార్టీ సిక్స్ ఎలక్షన్లో ఓట్లు వేసిన వాళ్ళు ఓన్లీ టెన్ పర్సెంట్ కూడా లేరు. ఓన్లీ డబ్బులు ఉన్నవాళ్ళు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు కొంతమందికే ఉంది ఓటు, టెన్ పర్సెంట్ కూడా లేరు జనాభాలో, ఓటర్స్లో.
అంటే income income tax
Income based, education based, ఈ బేస్లు ఏవో పెట్టారు, మీరే వేయాలి ఓట్లని.
okay
గాంధీ గారికి, నెహ్రూకి, పటేల్కి వీళ్ళందరికీ నమ్మకం ఏంటంటే ఒక్కసారి వచ్చి వయోజన ఓటింగ్ అనేది ఎప్పుడైతే నైన్టీన్ ట్వంటీ వన్లోనే కాంగ్రెస్ తీర్మానం చేసింది, అందరికీ ఓట్లు ఎప్పుడైతే ఇస్తారో ఈ ముస్లిమ్స్ మనతోటే ఉంటారు. డబ్బున్న ముస్లింలు అలా ఓటేశారు, కానీ మామూలు ముస్లిమ్స్ అందరూ కూడా డెఫినెట్గా they like Gandhi more than any other leader. ఖచ్చితంగా మనమే అది అదే పెద్ద ఆఖరిలో జరిగిన డిస్కషన్, అది జిన్నా కూడా గ్రహించాడు. స్వాతంత్రం వచ్చిన తర్వాత పెట్టారా అయిపోయింది మన పని ఫినిష్ అని చెప్పి అతను అప్పుడే కావాలని గొడవ చేశాడు. ఏదైతే ఆ రోజున జిన్నాకి ఎవరో ఐడియాలజికల్గా సపోర్ట్ ఇచ్చింది ఎవరంటే, జిన్నా ఏ రకంగా అయితే మా ముస్లిమ్స్ని వేరే పెట్టాలి, ఎందుకంటే మమ్మల్ని హిందువులు బతకనివ్వరు అని ఒక థ్రెట్, భయం ఒకటి క్రియేట్ చేస్తూ వెళ్ళాడు. దానికి సపోర్ట్గా సావర్కర్ గారు మాట్లాడేవారు, డైరెక్ట్గా జిన్నాకి సపోర్ట్ కాదు, ఎస్ ఇది హిందూ దేశం, ఇక్కడ ఉన్నవాళ్ళు వీళ్ళు ట్రైటర్స్, మనకి ద్రోహం చేశారు వీళ్ళు అనేటువంటి కనిపిస్తుంది. చూడండి, ఇగో అంటే ఏమంటున్నాడు చూడండి, మమ్మల్ని రేపు బతకనిస్తారా వీళ్ళు అనడానికే అలా దొరికింది.
ఒక బూచి చూపించడానికి
వాళ్ళు బూచిని చూపించడం మొదలెట్టారు. సావర్కర్ గారు చెప్పేది ఇక్కడ పుణ్యభూమి పితృభూమి ఎవరికి ఉందో వాళ్ళే ఇక్కడ పౌరులు, మిగతా వాళ్ళు కూడా ఇక్కడ ఉండొచ్చు కానీ సమాన హోదాలో కాదు, సెకండరీ సిటిజన్స్.
సెకండరీ సెకండ్ గ్రేడ్.
గోల్వాల్కర్ గారు ఏం చెప్పాడు, వీళ్ళతో పాటు సోషలిస్టులు కూడా, ముస్లింలు, క్రైస్తవులు, సోషలిస్టులు, అది డైరెక్ట్గా వాటి మీద ఒక ఇదే రాశాడు ఆయన. అది కూడా నాకు ఏంటిది విచిత్రంగా ఉందనిపించింది. అలాగే వర్ణ వ్యవస్థ మన సమాజం యొక్క విశిష్ట లక్షణం, దాన్ని ఈనాడు కులతత్వం పేరుతో నిరసిస్తున్నారు. దానిలో ఉన్న సామాజిక వ్యవస్థ సామాజిక తారతమ్య భావనగా పొరపడుతున్నారు అని ఇప్పుడు ఉన్నటువంటి కులాలు వీటిని ఆయన సపోర్ట్ చేశాడు, ఈ వ్యవస్థ ఉండాలన్నాడు. ఆంగ్లేయుల ఆధిపత్యంతో పాటు ఆంగ్ల భాషను మన మీద రుద్దారు. సంస్కృతం యావత్ దేశ భాషగా నిర్ణయించే పరిస్థితి వచ్చే వరకు సౌలభ్యం దృష్ట్యా హిందీని స్వీకరించాలి. అంటే అల్టిమేట్గా సంస్కృతాన్ని చేస్తాం, హిందీని స్వీకరించాలి. ఎంతమంది సంస్కృతం వచ్చు? నేను ఎస్ఎల్సి వరకు సాంస్క్రిట్ సెకండ్ లాంగ్వేజ్, నాకు ఎంత సంస్కృతం వచ్చు? సో మనంతా బ్రాహ్మణం, మనలో ఎంతమందికి సంస్కృతం వచ్చు? సంస్కృతాన్ని తీసుకొచ్చి రాజ్యభాష అయ్యే వరకు అంటే అది ఎప్పటికీ జరిగేది కాదు. హిందీ హిందీని ఇంపోజ్ చే హిందీని ఇంపోజ్ చేద్దాం అన్నది తప్పది.
ఇప్పుడు హిందీ ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు
అది ఇండియన్ బేసే పోతుంది. ఎవడి లాంగ్వేజ్ వాడికి ఉంది, ఒక లాంగ్వేజ్ని తీసుకొచ్చి ఇంపోజ్ చేయటం ఎందుకు? హిందీయా ఇంగ్లీషా, ఏ లాంగ్వేజ్ అయితే ఎక్కువ మంది మాట్లాడతారో ఆ లాంగ్వేజ్ అక్కడ వాడుకుంటారు. ఇప్పుడు మనం ఉంది, మనం ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేస్తాం, రాయడం అవిను, మాట్లాడుకోవడం తెలుగులో మాట్లాడుకుంటాం. దీన్ని ఏమన్నా ఇంకా మార్చగలిగితే ఇంగ్లీష్ని తగ్గించి తెలుగు పెట్టుకోండి అని చెప్పచ్చు. లేకపోతే ఇంగ్లీష్ బదులుగా హిందీని ఎంకరేజ్ చేస్తున్నాం కొన్ని బార్డర్ స్టేట్స్లో అనుకోవచ్చు. కానీ డెఫినెట్గా వాళ్ళకే గోల్వాల్కర్ గారు హిందీని రాజ్యభాషగా అంగీకరించి తీరాలి సంస్కృతం వచ్చే వరకు అన్నాడు. అది కూడా నాకు అంగీకారం కాదు. నేను ఇది చదివినప్పుడు నేను సంస్కృతమే సెకండ్ లాంగ్వేజ్ అయినా కాదు. ఎందుకంటే సంస్కృతం ప్రజలందరికీ నేర్పడం అనేది చిన్న విషయం కాదు, పెద్ద ఉద్యమం కింద జరగాలి. ఇప్పటికే హిందీయే రాలేదు మనకి, ఇన్ని హిందీ సినిమాలు చూస్తున్నాం, ఇంత అందరికీ హిందీ మాటలు తెలుసు. అదే దాంట్లోనే మనం మాట్లాడలేం. హై అనాలా, హో అనాలా, హూ అనాలా, ఆడవాళ్ళు ఏమని పెట్టాలి.
మాతృభాష మాతృభాష ముఖ్యం అంటే.
అలాగే స్త్రీలకు సమానమైనటువంటి ప్రతిపత్తి ఇవ్వాలి, పురుషుల బానిసత్వం నుంచి వాళ్ళని స్వతంత్రులు చేయాలనేటువంటి కోలాహలం కులతత్వం, మతతత్వం, భాషాతత్వం లాగే లింగతత్వం అనేటువంటి ఒక వాదాన్ని చేరుస్తున్నారు. తప్పు. మన కల్చర్ కరెక్ట్, మన కాన్స్టిట్యూషన్ అనవసరం, మనకు మనుధర్మశాస్త్రం ఉంది, మనుధర్మశాస్త్ర ప్రకారం పోతే చాలు అన్నది కూడా మనుధర్మశాస్త్రం చదివాక చాలా ఘోరం అది. మనుధర్మశాస్త్రంలో లేడీస్కి ఇచ్చింది చాలా భయంకరమైన ప్లేస్.
దాంతో కదా కొంత వర్గం దూరంగా బీజేపీకి ఉండేది.
కొంతవరకు మనం చదివినా అదే అనిపిస్తుంది. బ్రాహ్మణులకు చాలా గౌరవం ఇచ్చారు, కానీ మనం ఆ బ్రాహ్మణం కాదు. బ్రాహ్మణి అంటే ఏంటి? భీష్ముడు చెప్తాడు ధర్మరాజుకి, బ్రాహ్మణుడు అంటే వెళ్ళి ఈ మొత్తం కుప్పలు నూర్చేసిన తర్వాత పరిగెలు ఏరుకుని వాటితో బతకాలట.
దుకాణాల దగ్గరికి వెళ్ళి వాళ్ళు బస్తాలు తీసుకెళ్తున్నాడు, కొన్ని గింజలు రాలుతాయి, ఆ రాయి ఆ రాలిని గింజలు ఊడ్చుకుని అవి తీసుకొచ్చి తినాలట. తిని వాడి పని ఏంటి? శమద్దమస్తపస్సౌచం శాంతిరార్జవమేవచ జ్ఞాన విజ్ఞాన మాస్తిక్యం బ్రాహ్మం కర్మస్వభావచం. నిరంతరం వాడు జ్ఞాన విజ్ఞాన ఆస్తిక్యం అదే దృష్టిలో ఉండాలి. వాడికి ఏంటంటే కడుపు నిండకపోతే మనిషి చచ్చిపోతాడు కాబట్టి ఆ టైంకి వెళ్ళి ఏదో ఏరుకు తినడం అడగడు కూడాను. వాళ్ళని జాగ్రత్తగా చూడు అని ధర్మరాజుకి చెప్తాడు. అంపశయ్య మీద ఉండి ధర్మరాజు అడిగినప్పుడు అలాంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో ఆ బ్రాహ్మణుల్ని జాగ్రత్తగా చూసుకో, వాళ్ళే వాళ్ళని ఎప్పటివరకు ఇప్పుడు బ్రాహ్మణుని జాగ్రత్తగా చూసుకుంటేనే దేశం బాగుంటుంది అన్నది బ్రాహ్మణ కులస్తులైన మన్న కాదు. ఎవడైతే జ్ఞాన విజ్ఞానం ఆస్తిక్యంలో శమద్దమ తపస్సౌచంలో ఉండి మనిషి అదో రకమైనటువంటి వాళ్ళు ఉండేది ఒక తాదాత్మ్యంలో ఉంటారు. వాడి తిండి గురించి తిండి గురించి అంతే కదా.
జ్ఞానం బట్టి కులం,
వాడు ఏం చెప్పాడు? చాతుర్వర్ణం మయా సృష్టాం గుణ కర్మ విభాగశ. అంతేగాని చాతుర్వర్ణం మయా సృష్టాం ఇదేది మన జన్మ విభాగశ అనలేదు, కర్మ విభాగశ అన్నాడు, కుల విభాగశ అనలేదు. నిన్ను నిన్ను విడదీసిందే నీకున్నటువంటి నువ్వు ఏ కర్మ చేయాలి ఆ కర్మను బట్టి నువ్వు బ్రాహ్మడు అవుతావు, జన్మను బట్టి కాదు. డైరెక్ట్గా కృష్ణుడు చెప్పాడన్న భగవద్గీత మన మత గ్రంథంలో చెప్పింది. మనం అందరం బ్రాహ్మణ కులంలో పుట్టాం పుట్టాం కాబట్టి మనం సరే ఇప్పుడు జరుగుతున్న ఈ కులం, నేను అదే చెప్పాను చాలాసార్లు, నేను మామూలుగా కులంలో బ్రాహ్మణ్ణి తప్ప వర్ణాశ్రమ ధర్మంలో బ్రాహ్మణ్ణి కాదు నేను. నెక్స్ట్ మనుధర్మశాస్త్రంలో చెప్పినటువంటి బ్రాహ్మడు ఏ తప్పులైతే చేస్తే మరణశిక్ష వేస్తారో మనుధర్మశాస్త్రంలో, ఆ తప్పులు నాకు తెలిసి ఈవేళ బ్రాహ్మణ్స్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చేస్తున్నారు.
అవును
ఏ అంటే ఇది కులం, ఇది మనం అంతా ఏదో అనుకుని మనుధర్మశాస్త్రంలో బ్రాహ్మడు కనబడగానే కాళ్ళకు నమస్కారం పెట్టాలి. ఈయన కూడా రాశాడు ఇది, గురూజీ గోల్వాల్కర్ కూడా బ్రాహ్మణులు కనబడగానే కాళ్ళకు నమస్కారం పెట్టే సంస్కారం అంది. ఓ బ్రిటిష్ వాడు అడిగాడు, ఏంటి నేను ఆఫీసర్ని, వాడు బంట్రోతు, వాడి కాళ్ళకు నమస్కారం పెడుతున్నావు ఏంటని. అయ్యా మీరు ఎంత ఆఫీసర్ అయినా సరే బ్రాహ్మణుల కాళ్ళకు నమస్కారం పెట్టడమే మా సంస్కారం అన్నాడు వాడు. ఇది మన కల్చర్ అని పాంచజన్యంలో అది కూడా రాశాడు ఆయన. కానీ ఆ బ్రాహ్మడు ఎవడై ఉండాలి? ఇప్పటికీ పెడతారు. నిజంగా అలా ఉంటే అందరూ కాళ్ళకు నమస్కారం పెట్టడం కాదు, దేవుడి కింద పూజిస్తారు. ఉండలేము, ఎందుకంటే మనం కూడా మామూలు ధర్మంలోకి వచ్చాం, కొంచెం డెఫినెట్గా బెటర్గా ఉన్నామేమో ఈ కరప్షన్ లెవెల్స్లో కానీ ఇంకో దాంట్లో కానీ. దొంగలు ఎంతమంది ఉన్నారు, కేడీగాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇలా లెక్కేసుకుంటే అన్న బ్రాహ్మణ సంఖ్య తక్కువ ఉండొచ్చు జన్యుపరంగా ఉన్నటువంటి దాన్ని బట్టి. అందుకని ఆయన రాసిన దాంట్లో హిందీ రాజ్యభాష ఒకటి. నెక్స్ట్ ఇది చూడండి, మనకు అలెగ్జాండర్ పురుషోత్తముడు తెలుసు కదా.
అవును
ఏమైంది ఆ యుద్ధంలో? అలెగ్జాండర్ పురుషోత్తముడిని జయిస్తే పురుషోత్తముడు రాజులాగే ట్రీట్ చేయను అన్నాడు. ఎక్కడ మనిషి చంపేస్తాడేమో అని భయపడకుండా ఏంటి అని అలెగ్జాండర్ దగ్గరికి బందీగా తీసుకెళ్లారు. ఏంటనుకుంటున్నావు నీ గురించి నువ్వు అని ఏదో అడిగాడు అలెగ్జాండర్. అడిగితే ఏమనుకుంటున్నాడు, నేను రాజుని, నువ్వు నన్ను రాజుగా ట్రీట్ చేసి నీతో సమాన హోదాలో కూర్చోబెడితే నీకు కూడా సంస్కారం ఉందనుకుంటాను, అన్నాడు. అనగానే ఓహో వీడు చాలా బాగా దెబ్బలాడాడు చిన్న రాజు అయినా అని మనం డ్రామాలు అవి చూస్తాం. ఈయన ఏమంటాడంటే అది కరెక్ట్ కాదు, అది వక్రీకరించారు. వీడిదే ఒక ఇక్కడ ఉన్నటువంటి హైందవ రాజు దెబ్బకి అలెగ్జాండర్ పారిపోయి దొంగదారిలో ఎక్కడో పర్వతాల్లో చచ్చిపోయాడు. మనం అలెగ్జాండర్ని ఇక్కడ మనం చంపేశాం.
డిఫరెంట్ థియరీస్ కూడా ఉన్నాయి దాని మీద, కాన్స్పిరసీ.
ఇది ఈయన ఈయన పెట్టినటువంటి ఒక థీరీ. అంటే మనల్ని మన గురించి మనం చాలా గ్రేట్గా అనుకోవాలి అన్నటువంటి దాంట్లో భాగమై ఉండొచ్చు.
ఓకే,
కానీ గురూజీ గోల్వాల్కర్, నేను చూసిన గోల్వాల్కర్, ఆయన రాగానే లైట్లు ఆర్పేశారు.
రాజమండ్రిలో.
స్టేజ్ మీద లైట్లు ఆర్పేసి ఫ్లడ్ లైట్ జనం మీదకి వేశారు. ఆయన ఒక నీడ కింద కనిపిస్తాడు అంతే, గడ్డం అది ఉండి ఒక నీడ కింద వెనకాల నిలబడి ఏదో మాట్లాడాడు, మాట్లాడింది గుర్తులేదు కానీ మాట్లాడాడు, వెళ్ళిపోయాడు. కాసేపు ఆ ట్రాన్స్లోంచి బయటికి రావడానికి కాస్త టైం పడుతుంది అనమాట. అంత బిల్డప్ ఇచ్చి తీసుకొచ్చి అంతా చేసి వెళ్ళారు. రాజమండ్రిలో అప్పుడు ఎంత వంద మంది మేముంటే ఇంకో వంద మంది ప్రేక్షకులు ఉంటారు, అంతకన్నా జనం ఏం లేరు. కానీ చాలా ఒక పయస్ దీంట్లోకి వెళ్ళినట్టు. ఆయన ఇలాంటివి రాయక్కర్లేదు అసలు. ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు. అలెగ్జాండర్ నెగ్గాడా పురుషోత్తమ నెగ్గాడంటే క్రీస్తు పూర్వం జరిగిన దాంట్లో, లేదంటే వీడు కొట్టిన దెబ్బ అంటే ప్రపంచం అంతా రాశారు. ప్రపంచం అంతా రాసింది వేరు, మనం రాసింది వేరని. నాకు ఇలాంటి చిన్న చిన్నవి అనమాట. ఈయన ఇంకోటి ఏంటి, ఇదిగో ఇందాక చెప్పాను, మహమ్మద్ గోరీ పృథ్వీరాజ్ యుద్ధంలో జయచంద్ర వాడు దుర్మార్గుడు. అక్బర్కి రాణా ప్రతాప్కి జరిగిన యుద్ధంలో మాన్ సింగ్ అన్నవాడు దుర్మార్గుడు. ఔరంగజేబ్కి శివాజీకి జరిగిన గొడవలో రాజా మీర్జా రాజా జయసింహు జస్వంత్ వీళ్ళు దుర్మార్గులు. కానీ శివాజీకి సపోర్ట్ చేసిన ముస్లిమ్స్, రాణా ప్రతాప్కి పృథ్వీరాజ్కి సపోర్ట్ చేసిన ముస్లిమ్స్ మాత్రం చాలా వాళ్ళ రాజుల గొప్పతనం వల్ల వాళ్ళు అంగీకరించి పక్కనెట్టుకున్నాడని. ఇది కొంచెం ఇంపార్షియల్గా చెప్పినట్టు కనపడలే. ఇలాంటివి ఆయన చాలా పంజాబ్లో ఒకడు ముస్లిం నెగ్గితే ఇలా ద్రోహుల్ని తీసుకొచ్చి హిందువులందరూ నెగ్గించడం ఇది కరెక్టా అని దీని మీద ఒకసారి పెట్ట
అంటే ఆయన ఒక హిస్టరీని సొంతంగా రాశాడు, ఆయన రీరైట్ చేశాడు.
హిస్టరీ అనను ఆయన ఐడియాలజీ. ఇప్పుడు దీంట్లో ఏం చెప్తాం, ఇప్పుడు గాంధీ నాకు నచ్చంది, గాంధీ నాకు నచ్చడు, ఏంటంటే గాంధీ తగలేసాడు దేశాన్ని అని వాళ్ళు చాలామంది ఉన్నారు. దాన్ని తప్పని నేను. గాంధీ అనేవాడు ముస్లింకి పుట్టాడండి. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి వీడియోలు, మీకు తెలుసా? గాంధీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఏదో డబ్బులు బాకీ ఉంటే అక్కడ కల్చర్ అండి ఇది గుజరాత్లో, ఆ బాకీ అప్పున్నవాడికి కరెక్ట్గా టైం తీర్చకపోతే పెళ్ళాన్ని వాడికి అప్పచెప్పేయాలట. వీడు బాకీ తీర్చాక వాడు పెళ్ళాన్ని వెనక్కి వస్తుందట. అలా గాంధీ తల్లిని అప్పచెప్పేస్తే ఆవిడ వెనక్కి వచ్చేటప్పుడు కడుపుతో వచ్చిందట. అప్పుడు పుట్టినవాడే కరమ్చంద్ గాంధీ. మీరు చూడలేదు అది?
అంటే ఎవరు చేస్తున్నారంటారు ఇదంతా?
మీ ఎవరు చేస్తున్నారో యాంటీ సెక్యులరిస్టులు చేస్తారు.
ఇప్పుడు ఈ గాంధీ గురించి కూడా చేసేది
గాంధీని ఎవడు తిడతాడు?
ఈ దేశం హిందూ, ముస్లిం, క్రైస్తవ అందరూ సమానంగా ఉండాలి అనేది ఇష్టం లేని వాడు చేస్తాడు. బీజేపీ వాడు చేస్తాడు నేను అన్నాను, ఆర్ఎస్ఎస్ వాడు అసలు చేయడు. డెఫినెట్గా ఆర్ఎస్ఎస్ వాడు పాయింట్ ఉంటే మాట్లాడతాడు, లేకపోతే పక్క తప్పు పోతాడు, కానీ రాడు. కానీ ఇప్పుడు జాయిన్ అవుతున్నారు. ఇప్పుడు రేపు నేను ఎలక్షన్ నెగ్గాలంటే సగటు పొలిటీషియన్కి ఫస్ట్ పాయింట్ ఎలక్షన్ నెగ్గడం. దానికోసం క్యాస్ట్ ఫీలింగ్ పెడతాడు, క్యాష్ ఫీలింగ్ పెడతాడు, మర్డర్లు చేస్తాడు, మొగుడు పెళ్ళానికి గొడవ పెడతాడు, ఏదైనా చేస్తాడు. ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మహాభారత యుద్ధం నుంచి ఉంది. రాజ్యంలో అధికారంలోకి రావడం కోసం ఏం చేసినా తప్పు లేదు. Everything is fair in love and war అంటారు, తప్పు లేదని. ఈ చేయటంలో ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే మనం వ్యతిరేకించేటువంటి ఒక వాదనని మన స్వార్థం కోసం బలపరుస్తున్నాం.